ఐసీ న్యూస్ కి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పద్దెనిమిదవ వార్డు కౌన్సిలర్ తస్లీం సుల్తానా షేక్ నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మా వార్డ్ ఆదర్శంగా తీర్చిదిద్దుతామని హామీ ఇస్తున్నాను. మాకు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలందరినీ కోరుకుంటున్నాను. నాకు సహకరించిన నాయకులకు, ప్రజలందరికీ రుణపడి ఉంటానని ఈ సందర్భంగా తెలుపుతున్నాను.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మున్సిపాలిటీ పద్దెనిమిదవ వార్డుగా నేను కౌన్సిలర్గా నామినేషన్ వేశాను. నా పేరు తస్లీం సుల్తానా షేక్ షంషుద్దీన్. గడ్డం వినోద్ గారి ఆధ్వర్యంలో
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా
కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి నామినేషన్ వేశాను.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మున్సిపాలిటీ పద్దెనిమిదవ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా తస్లీం సుల్తానా, నా భార్య షేక్ షంషుద్దీన్ గారు, ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామి గారి ఆశీస్సులతో మేము పోటీ చేస్తున్నాం. కంట్రాక్టర్ బస్తీలో ఎలాంటి పనులున్నాయి, జనాలకు ఏ పనులు అవసరం ఉన్నాయి, ప్రతి ఒక్కటి మాకు తెలుసు. ఆ పరంగా మేము ప్రజల వద్దకు మేమే వస్తున్నాం. వచ్చి మేము కరెక్టు ప్రతి ఒక్క పని చేస్తానని హామీ ఇస్తున్నా.
ప్రజలకు ఎలాంటి హామీ ఇచ్చారు ఫస్ట్ వన్?
డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది మాకు, మోరి మోరీ మోరీలై ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇంకా మా వాళ్ళు మాకు డ్రై డ్రైనేజ్ సమస్యలు చాలా చెప్తున్నారు.
సమస్యలు.
డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి వాళ్ళకు, లైటింగ్ సమస్యలు ఉన్నాయి, ప్లస్ మన రోడ్ల సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల గురించి మా దాకా వస్తున్నారు వాళ్ళు. ఆ పనులు కూడా చేపిస్తామని వాళ్ళకి హామీ ఇస్తున్నాం మేము. మా గవర్నమెంట్ ఉంది కాబట్టి, మా గడ్డం వినోద్ వెంకటస్వామి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి, వార్డు పరిస్థితులు ఏమున్నా, ఏది నిధులున్నా ఏది ఉన్నా వారి దృష్టికి తీసుకెళ్ళి తీసుకొచ్చి బస్తీని అభివృద్ధి చేసుకుంటానని హామీ ఇస్తున్నా.
మీ బస్ మీ బస్
ఇందిరమ్మ ఇండ్లు లేవు. ఇందిరమ్మ ఇండ్ల గురించి వాళ్ళు నా నా దాకా తీసుకొచ్చిండ్రు. సార్ దాకా నేను ఆ సార్ దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకు కూడా న్యాయం జరిగేటట్టు చేస్తా అని హామీ ఇస్తున్నా. బస్తీలో యువత, మా భాగ్యరాజు, మా అస్పాక్, సాజిద్, మా సభ్యులు, మా సర్కిల్ అస్నలి, మా యువత ప్రతి ఒక్కరు, హరీష్ గారు, మా కాంగ్రెస్ పార్టీ లీడర్ హరీష్ గారు కూడా మాకు చాలా దగ్గరలో దగ్గరలో ఉన్నారు.
హరీష్.
మా ఎంబడి ఉండే మనిషి.
అయితే మీ
బస్తీ విషయంలో మాకు మాకు పనులు ఉన్నాయి. మేము కూడా కార్యకర్తగా మేము ప పని చేసినాం. మాకు బస్తీ సమస్యలు తెలుసు. సార్ దాకా తీసుకెళ్ళినాం. బస్తీ సమస్యలు తెలిసిన వారికే ఇట్లాంటి అవకాశం దక్కాలని సార్ మాకు ఈ అవకాశం ఇవ్వడం జరిగింది. బస్తీ బస్తీ పరిస్థితులు కూడా మాకు తెలుసు. బస్తీ వాసులు కూడా మాకు అందుబాటులో ఉన్నారు. వాళ్ళు కూడా నువ్వు ఉంటే ప్రతి ఒక్క మా పనులు కూడా అవుతాయి, మీరు ప్రతి ఒక్క పని చేయగలుగుతారు, మీ మీలాంటి యువతనే మాకు అవసరం ఉన్నదని వాళ్ళు మా దాకా వచ్చి మాకు ప్రతి ఒక్కటి మీ వెనుక ఉండి మేము ఉంటాం, మీరు ముందు నా ముందు నడుగురు అంటే మేము దీని దీనికోసం సార్ దాకా తీసుకెళ్ళినాం. ప్రతి ఒక్క విషయం సార్కి కూడా తెలిసిందే. మా నాకు సహాయపడ్డ మా బ బస్తీ పెద్ద లీడర్ హరీష్ హరీష్ గారికి, యూత్ కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్ హరీష్ గారికి, అంజద్ భాయ్ గారు అని మా సీనియర్ లీడర్ కాంగ్రెస్ పార్టీ ఆయనకి, స- స- సజ్జుభాయ్ అని చెప్పి షహజాద్ గారికి, ఆ,
చెప్పండి.
కాంగ్రెస్ పార్టీ మైనార్టీ లీడర్ షహజాద్ గారు, ఆ, కాపురపు కిరణ్ మన ఎస్సీ నుంచి ఆయనకు పోస్టున్న ఆయనే, ప్రతి ఒక్క మా ఆ, యాదగిరి గారు Congress party leader Congress party leader Yadagiri గారు, ఆ,
అటు
ఆ.
ఉమ్,
అటు.
నాతో పాటు బీఫామ్ కోసం ట్రై చేసిన కుంభాల్ రాజేష్ గారికి, వారి కూడా సహకారం నాకు బస్సీలో ఉంది, ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ పెద్ద లీడర్లు ప్రతి ఒక్కరు నాకు నా వెనుక ఉండి నన్ను ముందు నడిపిస్తారని, ముస్లిం సోదరులందరికీ కూడా నాకు మైనార్టీ తరపు నుంచి కూడా ఆ, ఎమ్మెల్యే గారు అవకాశం ఇచ్చారు. దాన్ని మీరు మీరు కూడా మీ మన సమస్యలు ఏమున్నా అవి కూడా తీరుస్తా, ఈ బ- బస్తీ సమస్యలు తీరుస్తా, ప్రతి ఒక్క ఇంటి ఇంటి ఇంటికి వెళ్ళి ప్ర- సమస్యలు తెలుసుకొని మరీ తీరుస్తా. నా దాకా మీరు రావాల్సిన పని లేదు, నేనే మీ దాకా వస్తా. నేను బస్తీ వాసుని, మీ బస్తీలో ఉండి పెట్ పుట్టి పెరిగినోడిని, మీకు తెలుసు నేను ఏ ఏ- ఏడు నుంచి వచ్చి ఎక్కడ ఇది చేస్తున్నా, ఏ గలీలో ఏ పని ఉంది, ఏ ఎవరికి ఏ సమస్య ఉన్నది అనే విషయం కూడా నాకు తెలుసు. ప్రతి ఒక్కటి మీ దగ్గరికి నేను వచ్చి ఆ పని చేస్తానని దైవ దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.